Welcome to S L V crazy vlogs friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో కంటిన్యూ చేద్దాము. ఇది బ్లే బ్లేడ్ అంటారు ఫ్రెండ్స్ దీన్ని. మనకు చిన్నప్పుడు బొంగరం లాగా అనుకోండి ఇది. ఇప్పుడు ఈ ట్రై ఈ జనరేషన్ పిల్లల కోసం ఇవి చూడండి, బ్లే బ్లేడ్ ఇది. ఇవి టూ టూ తెప్పించాను ఫ్రెండ్స్. ఇవి చూడండి, డ్రాయింగ్, ఇది డ్రాయింగ్ కోసం ఇది స్కెచెస్ కూడా ఇచ్చారు. ఇదేమో ఇంకో మోడల్ ఫ్రెండ్స్, బాక్స్ ఇచ్చేసారు, కలర్స్ వచ్చాయి, పెన్సిల్స్, ఎరేజరు, షార్ప్నరు, ఇక్కడ లోపల బ్రష్ కూడా ఒకటి. ఇది ఒక మోడలు. ఇవి గేమ్స్ ఫ్రెండ్స్. ఇవి ఇలాగ నొక్కితే ఈ రింగులు వచ్చేసి దీంట్లో పడేలాగా డిజైన్ చేశారు. అదే అక్కడ పడింది చూడండి, అట్లా మొత్తం అన్నీ అట్లాగే వేసుకునేలాగా ఇది డిజైన్ చేశారు చూడండి. ఆరెంజ్, గ్రీను, ఇంకొకటి గ్రీను. సమ్మర్ హాలిడేస్ అంటేనే క్యారమ్ బోర్డు అవన్నీ. ఇవే స్ట్రైకర్స్ ఫ్రెండ్స్. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఉన్నాయి, తర్వాత చూపిస్తాను నేను. కాస్ట్ కాస్ట్ వైజ్గా కూడా ఉన్నాయి, తర్వాత ఎందుకులేండి ఇప్పుడే చూపించేస్తాను, మళ్ళీ మర్చిపోతాను ఫ్రెండ్స్. వీటిల్లో త్రీ ఐటమ్స్ ఉన్నాయి, త్రీ ఫోర్ ఐటమ్స్ వరకు ఉన్నాయి. ఇది నార్మల్ ఫ్రెండ్స్ స్ట్రైకర్. ఇది దానికంటే కొంచెం క్వాలిటీ చూడండి. ఇది అది గేజ్ బట్టి స్పీడ్ ఉంటుందంట ఫ్రెండ్స్. అది నేను ఫోర్ ఐటమ్స్ తెప్పించాను. ఇది వచ్చేసి ఇంకా కొంచెం స్పీడ్.
మేడం చూడడానికి అన్నీ ఒకేలాగా ఉంటాయి కానీ కాస్ట్ వేరునని వాళ్ళు కోడ్ అంతా వేసి పంపించారు ఫ్రెండ్స్. దీనికి మళ్ళీ స్పాంజ్ కూడా పెట్టారు కింద, కాస్ట్ ఎక్కువని. చూడండి ఇలాగా ఫోర్ ఫైవ్ ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ దీంట్లోనే. లైక్ చేయండి friends, please support my channel. ఇవేమో బాల్స్ చూడండి, ఇది నార్మల్ బాల్సే ఫ్రెండ్స్, పిల్లలకి గుచ్చుకోకుండా హార్డ్గా లేవు ఫ్రెండ్స్, స్మూత్గా ఉన్నాయి. ఇవి కీలకలు ఫ్రెండ్స్, సౌండ్ వస్తూ ఉంటాయి కదా అవి, దానికోసం. అవి ఆల్రెడీ ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ స్టాక్ ఒకటి పెట్టాను నేను ఉండని స్పేర్ కానీ. ఇది కొంచెం కొత్త మోడల్ సౌండ్ చూడండి, బాగుంటాయి ఫ్రెండ్స్, క్వాలిటీ వైజ్గా బాగున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కంటిన్యూ చేస్తాను, నెక్స్ట్ వీడియో చూడండి ఫ్రెండ్స్.